ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. పదమూడవ రోజు త్రయోదశి స్నానము. కార్తీక మాసంలో పదమూడవ రోజు నర్మదా నదిలో స్నానం చేస్తే బ్రహ్మహత్యా పాపము వంటి పాపములు కూడా తొలగుతాయి. దర్శనం మాత్రం చేత మానవులను పవిత్రం చేసే పరమ పవిత్రమైన నది నర్మదా నది. అవకాశం లేని వాళ్ళు ఇంట్లో ఒక చెంబుడు నీళ్లలో పసుపు కుంకుమ కలిపి గంగే చ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అనే శ్లోకం చదువుకొని ఆ నీళ్లను బకెట్ నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే నర్మదా నది స్నాన ఫలితంతో సమాన ఫలితం మనకు వస్తుంది. నర్మదా నదిలో స్నానం చేస్తే బ్రహ్మహత్య, శిశుహత్య, గోహత్య వంటి మహాపాపాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం త్రయోదశి. ఈరోజు లక్ష్మిని స్మరిస్తూ నిద్రలేవాలి. సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. దీపం పూజ. కార్తీక మాసం పదమూడవ రోజు గోవును పూజించటం మహాపుణ్యం. ఈరోజు భక్తి శ్రద్ధలతో గోసమితి దగ్గరికి కానీ ఇంట్లో ఉన్న గోవు దగ్గరికి కానీ వెళ్ళాలి. ఆ ఆవు కాలి గిట్టలకు పసుపు కుంకుమ బొట్టు పెట్టాలి. దాని చుట్టూ ప్రదక్షిణ చేయాలి. అది కూడా దూడతో కలిపిన ఆవును పూజించాలి. త్రయోదశి నాడు ఆవును పూజిస్తే అటువంటి వ్యక్తులు భూమండలం చుట్టూ ప్రదక్షిణ చేసిన మహాఫలితం పొందుతారు. దానములు. కార్తీక మాసం పదమూడవ రోజున ఒత్తుల కట్ట దానం, కన్యాదానం, నర్మదా స్నానం, నర్మదా బాణలింగ దానము చేయాలి. గోశాలలో గోవుకు పోషణకు కావలసిన సంపద ఇవ్వాలి. స్ఫటికలింగం కానీ బాణలింగం కానీ దానం చేయాలి. పుస్తక దానం కూడా మంచిది. సూర్యాస్తమయం అయిన గంటన్నర లోపు చేయాలి. పంచదార, బెల్లము, నువ్వులు దానమివ్వాలి. స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు: ములక్కాడ, బెండ, దొండ, కాకర, వీటితో పాటు కందిపప్పు, మినపప్పు లేక మినుములు, అరటి ఆకులు కానీ మోదుగ ఆకులు కానీ ఇవ్వాలి. తోటకూర, గోంగూర శాకములు. మోదుగ ఆకులో భోజనం చేస్తే త్రివిధ పాపాలు పోతాయి. కథ. నర్మదా నది స్నాన మహిమను తెలుపు కథ. హరి ఓం నమః శివాయ.